తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని ఆదివారం యాలాల మండల కేంద్రంలో ఘనంగా జరుపుకున్నారు. ఎంపీడీఓ కార్యాలయంలో యాలాల ఎంపీపీ బాలేశ్వర్ గుప్తా, తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ మునీరుద్దీన్, పోలీస్ స్టేషన్లో ఎస్ఐ శంకర్, యాలాల పిఎస్సిఎస్ కార్యాలయంలో చైర్మన్ సురేందర్ రెడ్డి, మండల కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పార్టీ అధ్యక్షులు నర్సిరెడ్డి జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ జెండా కార్యక్రమంలో యాలాల ఎంపీటీఓ పుష్పలీల, డిప్యూటీ తహసీల్దార్ లక్ష్మణ్ నాయక్, యాలాల మాజీ జెడ్పీటీసీ సిద్రాల శ్రీనివాస్, కోఆప్షన్ సంఘం అధ్యక్షులు అక్బర్ బాబా, రాజేందర్ రెడ్డి, బి అశోక్, రాపుల్ నాగయ్య, గంతులు మైనుద్దీన్, మోయిస్ అహ్మద్, చిన్ని మేస్త్రి, గొల్లచిందు తదితరులు పాల్గొన్నారు.
2వ తేదీ మనకు గౌరవ సోనియా గాంధీ గారు మరి తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన సందర్భంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఈ యొక్క గత 10 సంవత్సరాల నుంచి మరి ఇచ్చిన తెలంగాణ వెనుకబాటు తరంతో ఉండిపోయింది కాబట్టి మరి సోనియా గాంధీ ఇచ్చిన దాని మాట ప్రకారం ఇచ్చినందుకు రాష్ట్ర ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చిండ్రు. రాబో రోజుల్లో కూడా తెలంగాణ రాష్ట్రము సుభిక్షంగా అన్ని రంగాల్లో మరి అభివృద్ధి చెందాలని, మరి అదేవిధంగా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన సోనియా గాంధీకి మనమందరం కూడా కృతజ్ఞతగా ఉండి రాబో రోజుల్లో కాంగ్రెస్ పార్టీని అందరూ ఆదరించి అభిమానించాలని కోరుకుంటూ, ఏదేమైనా మున్ముందు కూడా కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి యాలాల మండలంలో మనమందరం
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.